ఈ వారం గ్రహ సంచారం గ్రహించినట్లయితే మేషరాశి వాళ్ళకి సంకల్పసిద్ధి అనుకూలిస్తుంది. అనుకున్న పనులు కూడా నిదానంగా సకాలంలోనే సద్వినియోగం చేసుకుంటారు. కానీ ఆర్థికంగా ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. కొన్ని సమస్యలు ఎదురైనప్పటికీ కూడా, కొన్ని బాధలు పడ్డప్పటికి కూడా సమయం బాగానే ఉంది కాబట్టి నిదానంగా అన్ని సక్రమంగా నెరవేర్చుకుంటారు. కానీ ప్రతి విషయం కూడా లౌక్యంగా ఉంచుకోండి. తొందరపడి ఏ వ్యక్తిని బయట వ్యక్తం చేయకండి. బంధువుల్లో కూడా కొంతమంది మిమ్మల్ని దోషం పరదూషణం చేస్తూ ఉంటారు. పరదూషణం వల్ల కొన్ని ఇబ్బందులు పడుతూ ఉంటారు. అవన్నీ మనసులో పెట్టుకుని బాధపడకుండా హ్యాపీగా ఉన్నట్లయితే మేషరాశి వాళ్ళకి ఇబ్బంది అంటూ ఉండదు. అన్ని రంగాల వాళ్ళకి కూడా ప్రతిదీ కూడా కలిసి వస్తుంది. వ్యాపారాలు కూడా బాగా కలిసి వస్తాయి. కానీ ప్రతిదీ కూడా కొంచెం లౌక్యంగా ఉండండి. ప్రతిదీ కూడా ప్రతి పని చేసేటప్పుడు కొంచెం బాధ్యత విహితంగా చేయండి. చేసే ప్రతి కూడా మీరు చేసే పని చేయండి, కానీ ఎదుటి వారిని ఆక్షేపిస్తూ ఎదుటి వాళ్ళకు చెప్తూ చేసినట్లయితే ఇబ్బందులు ఆస్కారం ఉంది. విద్యార్థులు కూడా చదువుల్లో బాగా రాణిస్తారు. ఈ రాశి వాళ్ళు చక్కగా రాజరాజేశ్వరి అమ్మవారిని ప్రతి శుక్రవారం నాడు అమ్మవారి అష్టకాన్ని చదవండి. ఎందుకంటే రాజరాజేశ్వరి అష్టకాన్ని చదివిన వల్ల సంఘంలో మంచి గుర్తింపు రాణింపు వస్తుంది. అమ్మవారు అష్టకం వల్ల అంత ప్రయోజనకరంగా ఉంటుంది. ఎందుకంటే రాజరాజ అష్టకంలో అన్ని రంగాల్లో కూడా మంచి అభివృద్ధి కానవస్తుంది. అమ్మవారిని కనుక స్మరించినట్లయితే మీకు ఎలాంటి సమస్యలు తొలగిపోతాయి.